ఎమ్మెల్యే గోస్వామి గారు.
నమస్కారం అండి గోస్వామి గారు.
నమస్తే.
మా కోరిక మన్నించి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఇందులో నాదే ఉందండి, 10 మంది ఎక్కడుంటే అక్కడికి వెళ్తాను, ఫ్రీ పబ్లిసిటీ కదా.
అల్లుడు గారు, అల్లుడు గారు రండి.
వస్తున్నా. ఏం మావగారు?
మీరు ఏమిటి మీకు ముందే తెలుసా?
బాగా తెలుసు.
అయితే మాట్లాడుతూ ఉండండి. అల్లుడు గారు తీసుకెళ్ళి కూర్చోబెట్టండి.
అలాగే.
వేరా
రండి, కూర్చోండి. నమస్కారం
బాబు. నాకు తెలవక అడుగుతాను, ఆయనకున్నది ఒక్కతే కూతురు కదా, అల్లుడు అని కేకేస్తాడండి నిన్ను?
ఏమండి, ఎన్టీఆర్ అందరికి అన్నైనా చంద్రబాబు నాయుడుకి ఏమవుతాడు?
మామ
కదా. మరి మామ అల్లుడిని అల్లుడు అని పిలవకుండా తమ్ముడు అని పిలుస్తాడా ఏంటి?
అల్లుడనే పిలుస్తాడేవయ్యా, నిన్ను అల్లుడని అలాగని.
మేన అల్లుడిని.
ఆ బుగ్గన చొక్కేంటి?
బ్యూటీ స్పాట్, మోడర్న్ స్టైల్.
నుదుటి మీద బొట్టు, ఏం అర్థం కాలేదా గందరగోళంగా ఉంది అసలే.
సరేగానే ఓ చిన్న పని ఉంది, ఇప్పుడు వచ్చేస్తాను.
ఆగు, అసలు సమస్య చెప్పనే. నువ్వు ఆ రోజు పెళ్లి చేసుకున్నావు చూడు, ఆ పిల్ల మంచిది కాదు.
ఆ పిల్ల మంచిది కాదట.
ఆ పిల్ల మంచిది కాదంట.
ఆ పిల్ల మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదట.
పెళ్లి కూతురు మంచిది కాదట.
మంచిది కదా. ఇదిగా అబ్బాయి, ఆ పెళ్లి కూతురు ఉంది చూడు, మంచిది కాదంట.
ఏంట్రా ఏదో పెద్దోడు కదా పెళ్లికి పిలిస్తే నా కూతురే మంచిది అంటావా? చంపేస్తారు రై, చంపేస్తారు రై.
ఆగండి బాబు, ఆగండి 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 బాబు, బాబు ఆగండి.
మర్యాదగా నోరు మూసి కూర్చో, లేదా బయటికి వెళ్ళిపో.
దండం బాబు.
అఘోరించారే.
బాబు గొప్ప సీక్రెట్ చెప్పారా, నీకు దండంరా బాబు.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, నాకేం అది
ఏ, నీకు అక్క చెల్లెళ్ళారా?
జనాభా లెక్కల ఇంటికి రండి.
వేళాకోళమా? పెళ్లికొచ్చింది ఇలా బాత్రూంలోకి చూడటానికా?
అయ్య బాబోయ్, ఇది లేడీస్ బాత్రూమా? మాకు తెలియదండి. అయ్య బాబోయ్,
ఏమయ్యా చూస్తుంటే పెద్ద మనిషిలో ఉన్నావు, ఏంటి పని?
అబ్బా చూడలేదండి ఏదో.
ఏమయ్యా కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? చూస్తుంటే చదువుకునే వాళ్ళు ఉన్నావు, కనిపించట్లే? లేడీస్ బాత్రూంలో దూరొచ్చా?
ఆగండి, ఏంటి అందరూ కలిసి ఆయన తిడుతున్నారు? ముందు అక్కడేం రాసిందో చూడండి.
టాయిలెట్.
ఆ టాయిలెట్ అని మాత్రమే రాసింది కదా, లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా, అందుకే కామన్ గా వెళ్ళిపోయారు.
అంతే అంతే అంతే. ఏమైనా నీకు అసలు బుద్ధి ఉందా? టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుందా? ఇక్కడ లేడీస్ టాయిలెట్ అని రాయాలి, అక్కడ జెంట్స్ టాయిలెట్ అని రాయాలి. అంతేగాని ముందు ఆ పని చూడండి.
అలాగేనండి, సారీ అండి, తప్పైపోయింది.
సారీ అండి సారీ. నీ బోర్డు సారీ ఎవరికి అక్కర్లేదు, ఎలవయా. చిచి, ఈ అవమానం నేను భరించలేను. ఈ పెళ్లి వద్దు, ఏమొద్దు, మరి ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం.
అవును, మీ ఫ్రెండ్ చెల్లెలు నిశ్చితార్థానికి విజయవాడ వెళ్తున్నానని చెప్పారు కదా.
ఆ పెళ్లి సడన్ గా హైదరాబాద్ మార్చేశారు.
మీరు చెప్పింది నిశ్చితార్థం, కానీ ఇక్కడ జరుగుతున్నది పెళ్లి.
నిశ్చితార్థం ఎప్పుడు అయిపోయిందంట. ఆ ఫోన్లో సరిగ్గా వినపడలేదు.
ఓహో,
అవును, ఈ పెళ్లికి నిన్నెవరు పిలిచారు?
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు నీకెలా తెలుసు?
ఈ మధ్యనే ఫ్రెండ్ అయింది.
మా కర్మ కాలింది. అది నాకు ఇక్కడ అవమానం జరిగింది. మన ఇంటికి వెళ్ళిపోదాం పద.
అక్షంత లేకుండా వెళ్తే ఏం బాగుంటుంది?
అవమానం కంటే అక్షింతలు ఎక్కువ అంటే నీకు?
తాళి కడుతున్నారు రండి.
నేను చెప్పేది నువ్వే, అవమానం జరిగింది నాకు.
అబ్బా రండి. అయ్యో అల్లుడు గారు, నాకు పెళ్ళైపోయింది. ఏంటండి?
అబ్బా కాదు కాదు, రష్గా ఉంది, ఇక్కడి నుంచి చూసేద్దాం అంటున్నాను.
దగ్గరికి వెళ్ళి చూద్దాం.
నిన్నే నాకు భయంకర న్యూస్ తెలిసిందే.
ఏంటి?
దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపించదంట, షార్ట్ సైట్. ఇక్కడ నుంచి చూసేద్దాం.
సరే, మీరు ఇక్కడే ఉండి చూడండి.
అది కాదు, నేను చెప్పేది.
ఏమైందండి?
గుండె నొప్పి.
ఒకే ఒక నిమిషం, అక్షంతలేసి వచ్చేస్తాను.
మొగుడు చావు బతుకులో ఉంటే అక్షంతలు అంటే ఏంటి? మొగుడు కంటే అక్షంతలు ఎక్కువ నీకు.
సరే.
హాస్పిటల్ తీసుకెళ్ళు, లేకపోతే
పదండి. జాగ్రత్త.
అమ్మా.
ఏమిటి ప్రాబ్లం?
కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయండి.
అడ్డంగానా నిలువుగానా? అరే స్టడీగానే ఉన్నాయిగా.
భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్.
భూమి గుండ్రంగా తిరుగుతోందని తెలియకుండానే ఎంబీబీఎస్ చదివానంటావా? అయినా ఈ రిపోర్ట్లో ఏం లేదయ్యా.
మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు?
ఏం లేవని చెప్పడానికి. అయినా నీకు బీపీ, టెన్షన్, షుగర్, బెల్లం, మిరపకాయలు, చింతపండు ఏం లేవయ్యా.
అంతకుముందు కిరాణా కొట్లో పనిచేశారండి మీరు. ఈ తిరుగు టెన్షన్ పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా.
అది
రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్, ప్లేస్ మారిస్తే బాగుంటుంది అనుకుంటా. ఏమంటారు?
నేననడానికి ఏముంది, మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి.
ఇప్పుడు కొడైకెనాల్, సిమ్లా, డార్జిలింగ్, కాశ్మీర్, కులు ఈ 5 ఏళ్లలో ఒకటి పట్టుకోండి.
ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం? ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరికి పోతే సరిపోయేదిగా.
ఆయన వల్ల కదా, నువ్వు పట్టుకోవే. Kodaikanal.
Room number 102 sir.
Okay, thank you very much.
Welcome sir.
Sandhya, నువ్వు రూమ్కి వెళ్ళు.
మరి మీరు?
నేను ఫోన్ చేసి వస్తాను.
త్వరగా వచ్చేయండి.
Excuse me, take my wife to.
నేను తెలుగుండే సార్.
నా భార్యను రూమ్కి తీసుకెళ్ళు.
చాలా బాగున్నారు.
What what?
అబ్బే, I mean పేరు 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 చాలా బాగున్నారు అన్నాను.
తీసుకెళ్ళు.
రండమ్మా.
హలో సుబ్బయ్యనా?
అవునన్నయ్య, నేనే.
మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశాం. <laughs> నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంధ్యను తీసుకుని కొడైకెనాల్ వచ్చాను.
Thanks అన్నయ్య. ఏ ఊరు?
కొడైకెనాల్.
అయితే మీరు వెళ్ళదు, వచ్చారు. నేను కొడైకెనాల్లోనే ఉన్నాను.
ఏ హోటల్లో ఉన్నావు?
హోటల్ షెరటాన్.
షెరటాన్లోనా? నేను అక్కడే ఉన్నానే. రూమ్ నెంబరు?
ఫోన్ కట్టేసి పక్కకి తిరిగి చూడు. అన్నయ్యా.
ఓ Subbu, what a surprise Subbu.
అన్నయ్యా.
My boy.
ఈ ఊరే రావాలా? పోనీ వచ్చావు, ఈ హోటల్లోనే దిగాలా?
ఇక్కడ ఎందుకని రూమ్ దగ్గర మాట్లాడుకుందాం పదా.
మీరు ఇదేనా?
కాదయ్యా.
ఇదా?
చిచి.
ఇదేనా మీరు?
కాదు.
ఇదా?
చెప్తాను కదా, ఎందుకు కంగారు పడతావు?
ఇదా?
<laughs> ఇది నా రూము.
నా రూమ్ ఇది.
అవునా?
ఏదో 4 రోజులు జాలీగా కొడైకెనాల్ గడుపుదాని వస్తే మీరు ఇదే ఊరు రావాలా? వేరే ఊరే దొరకలేదా?
నువ్వేం వరి అవుకో, అర్జెంట్ గా హోటల్ రూమ్ మార్చేద్దాం. నీ భార్యతో ఈ హోటల్ వాస్తు బాగోలేదని చెప్పి వేరే హోటల్ మార్చేసే.
You mean vastu?
Sir, what a surprise! Sir, మీరు ఒక్కరే వచ్చారా, మీ మిస్సెస్ కూడా వచ్చారా?
మిమ్మల్నే, మీరు మీ భార్యతో వచ్చారా అని అడుగుతున్నారు.
లేదండి, నేను ఒక్కడే వచ్చాను, భార్య రాలా.
సార్, మీ భార్య లోపల దిగబెట్టాను.
ఏంటి భార్య అంటున్నాడు?
వీడు పెద్ద జోకర్లండి. ఇందాక బ్రీఫ్ కేసు ఇచ్చి అందులో ఫైల్స్ నా పెళ్ళంతో సమానం అని చెప్పాను. జోకర్ కదా, కౌంటర్ వేసాడు.
అంటే జోకర్ కేకర్ అంటారండి?
దయచేయండి సార్.
అంటే గివ్ రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్ అంటే తోస్తారేంటండి?
అదండి, అప్పటి నుంచి ఈ ఆఫీస్ ఫైల్స్ నే నా పెళ్ళంగా చూసుకుంటున్నాను. ఇదివరకు చెప్పాను కదండి తనకు కొంచెం లూజ్ అని, అందుకే తీసుకురాలేదు. ఏంటో అందరిలా భార్యతో సరదాగా ఎంజాయ్ చేసే అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదు.
బాధపడకండి.
ఆ విషయంలో మా సుబ్బు చాలా అదృష్టవంతుడు.
బాధపడకనయ్య, కొన్ని జీవితాలు అంతే.
అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు.
Hello Mohana. Okay okay, 2 days తర్వాత వచ్చేస్తాను.
మీ అదృష్టం తలుపు తట్టింది. అదిగోనండి మీ భార్య.
భార్య?
ఇదేంట్రా ఇక్కడ దాపురించింది?
శని ఏడు ఇంట్లో ఉంటే డేంజర్ అంటారు, మనకు అన్నిళ్లలోనూ.
మీరు ఆయన భార్య?
అవును.
ఈయన భార్య కాదా?
కాదు.
మరి ఈయనేమవుతారు?
నా భర్త.
మీరు లోపలికి వెళ్ళండి, తనకి మైండ్ కొంచెం లూజ్ అని చెప్పాను కదా, కలుస్తుంది. వెళ్ళండి వెళ్ళండి, తీసుకెళ్ళరా.
ఓకే, నువ్వు లోపలికి వెళ్ళు.
ఏమండి?
హాయ్, మీరు కూడా ఇక్కడికి వచ్చారా?
వచ్చి చచ్చాం. ఎవడా గొట్టంగడు?
మా అన్నయ్య.
నీకు ఎంతమంది అన్నాలేంటి?
అది సరే గాని ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరి భార్య నేను?
ప్రస్తుతానికి నాకు.
మరి నేను
చెప్పానుగా భర్తవని.
ఇప్పుడు మరి ఆడ
ఇప్పుడు లేదు అప్పుడు లేదు, అలాగే చేసిన.
అదిగా సార్ హస్బెండ్.
వెళ్ళవయ్యా.
పనిలో పని నాకు కూడా రూమ్ బుక్ చేయండి.
మరి డబుల్ ఆమ్లెట్?
ఓకే, సినిమా ఎన్నిసార్లు చూడాలి? బోర్.
అమ్మో,
ఎవరికి మొగుడు ఎవరు?
Excuse me.
Yes.
అక్కడ మా వారు ఉన్నారు, కొంచెం పిలవా?
ఆ ముగ్గురులో ఎవరు?
నీకు మా వారు తెలుసుగా?
తెలుసండి, క్షణ క్షణానికి రిలేషన్స్ మారిపోతున్నాయి. ఎవరెవరికి మూడో ఎవరికి తెలుసు?
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
అదేంటండి తెలియని విషయం అడిగితే అలా పీకారండి?
అన్నయ్య, వదినా.
ఒకేసారి ఇద్దరు భార్యలతో చూసిందంటే గుండెపోటు వచ్చేస్తుంది. తీసుకెళ్ళిపో.
వదినా
కదా నీ భార్యని.
అబ్బా,
నీకు మంచి కథ చెప్తాందా?
కథలకి వేళ పాడలేదా?
రాజు రాజు ప్లీజ్ ఒక కిస్ ఇవ్వే.
అదేమన్నా బీరువాల నెక్లెసా తీసివ్వడానికి? దానికి
మూడ్ లేదు బ్యాడ్ లేదు, కొత్తగా పెళ్ళైన టైమింగ్ చూసుకుంటారంటే.
అరే తిలోత్తమ, నువ్వెప్పుడొచ్చా ఇక్కడికి?
ఇప్పుడే.
నువ్వు ప్రెగ్నెంట్ వని పుట్టింటికి పంపానని సుబ్బు చెప్పాడే. ఏమండి, ఫోన్ చేయడానికి ఎంతసేపా?
లైన్లు క్లియర్ గా లేవే.
చూసారా, తిలోత్తమండి.
అరే అరే, మీరెప్పుడు వచ్చారు?
ఇదే మా సొంతూరు.
ఈవిడెవరు?
నా భార్య.
మరి తిలోత్తమ?
సుబ్బ భార్య.
మరి నేనెవరిని?
మీ ఆవిడికి భర్త.
కరెక్టే కరెక్టే, కంగారులో కన్ఫ్యూజ్ అయిపోయా.
మీరు వచ్చారని తెలిసి పలకరించి వెళ్దామని వచ్చాను. బైది బయ్యినా మా అన్నయ్య.
మీ అన్నయ్య భలే సరదాగా మాట్లాడుతున్నారే.
మళ్ళీ అమ్మాయి అంటారేంటి?
మీ చెల్లెలు నువ్వేమవుతావురా?
అన్నయ్య.
మరి అంతకంటే ఏమంటారా?